నరసింహుని రూపరహస్యం. నరసింహస్వామి అంటే మనకు సింహముఖం, మానవ శరీరం గుర్తుకు వస్తుంది. కాని ఈ రూపం కేవలం భయపెట్టడానికి కాదు. ఇది దుర్మార్గానికి ఉగ్రం, భక్తికి కరుణ. ఈ రూపం మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఎటువంటి అడ్డంకి వచ్చినా నాకు నరసింహుడు ఉన్నాడు అనే నమ్మకం కలుగుతుంది. స్వామి ఉగ్రంలో దయ ఉంటుంది. నరసింహస్వామి భక్తుల రక్షణలో ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తారు. భక్తిని తాకే చెడు శక్తులు ఎంత బలమైనా ఆయన గోర్లు వాటిని నాశనం చేస్తాయి. ఉగ్రం కేవలం దుర్మార్గాలపై, ప్రేమ మాత్రం భక్తులపై ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీనరసింహ రూపం. ఉగ్రం శాంతించిన తర్వాత లక్ష్మీదేవి ఒడిలో కూర్చుని భక్తులకు కరుణ చూపే రూపం శ్రీలక్ష్మీనరసింహస్వామి. ఈ రూపాన్ని దర్శించడం వల్ల భయాలు తొలగుతాయి, ఆర్థిక కష్టాలు తగ్గుతాయి, మనస్కు శాంతి లభిస్తుంది. నరసింహస్వామిని పూజించే విధానం. నరసింహుని పూజ సులభం కాని శక్తివంతమైనది. ఉదయం లేదా సాయంత్రం దీపం వెలిగించి ఓం నమో భగవతే నరసింహాయ అని 108 సార్లు జపించాలి. నరసింహ కవచం పగనం చెడు శక్తుల నుండి రక్షిస్తుంది. వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున నరసింహ జయంతి పూజ ప్రత్యేక ఫలితాన్ని ఇస్తుంది. నరసింహస్వామి మహిమా స్థలాలు. అహోబిలం 9 రూపాల్లో నరసింహుడు దర్శనం ఇస్తారు. ప్రతి రూపం ఒక ఆధ్యాత్మిక బోధను చెబుతుంది. యాదగిరిగుట్ట తెలంగాణలో భక్తులను అతి దగ్గరగా రక్షించే స్వామి. మంగళగిరి ఇక్కడ నరసింహుడు భక్తుల ఇచ్చే పానకం స్వీకరిస్తారు. భక్తి అనుభవాలు. ఎంత పెద్ద కష్టం వచ్చినా ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం అని జపిస్తే అడ్డంకులు తొలగుతాయని భక్తుల అనుభవాలు చెబుతున్నాయి. చాలామంది నరసింహుని పూజించడం ద్వారా కోర్టు సమస్యలు పరిష్కరించుకున్నారు, అనారోగ్యాలు తగ్గించుకున్నారు, భయాలను అధిగమించారు. ఆధ్యాత్మిక బోధ. భక్తి ముందు ఉగ్రం కూడా శాంతమవుతుంది. దైవం ఎక్కడైనా ఉంటాడు, మనం భక్తితో పిలిస్తే వెంటనే స్పందిస్తాడు. ధైర్యం నరసింహస్వామి భక్తుల ప్రధాన ఆభరణం. దైవం రూపంలో కాదు, భక్తి హృదయంలోనే ఉంది. ఉగ్రం దుర్మార్గానికే, ప్రేమ భక్తునికే. నరసింహుడు ఉన్నప్పుడు భయం దగ్గరికి రాదు. భక్తుని కేకే నరసింహుని గర్జన. విశ్వాసమున్న చోట దైవం తప్పక వస్తాడు. నరసింహస్వామి మనకు కేవలం ఒక దేవుడు కాదు, ధైర్యానికి ప్రతీక, భయానికి శత్రువు, ప్రేమకు మూలం. జీవితంలో ఎప్పుడైనా నిరాశ, భయం, అడ్డంకి అనిపిస్తే ఒకసారి ఓం నమో నరసింహాయ అని మనస్ఫూర్తిగా పిలవండి. ఆ గర్జన మీకు రక్షణ, మీకు ఆశీర్వాదం అవుతుంది.